హాయ్ ఫ్రెండ్స్, సమ్మర్లో మనం వడియాలు పెట్టుకుంటాం కదండి. అలాగే ఈసారి మనం మినప వడియాలు పెట్టుకుందాము. నేనైతే ఒక గ్లాస్ మినపప్పు తీసుకున్నాను అండి. మనం మంచినీళ్ళు తాగుతాం కదా పెద్ద గ్లాసు, దాంతో ఒక గ్లాస్ తీసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకున్నానండి. ఇది నైటే ఒక 2 సార్లు కడిగేసి మళ్ళీ మంచినీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. ఇట్లా మార్నింగ్ అయ్యేసరికి కొంచెం నురుగు నురుగ్గా వస్తుంది. దీన్ని బాగా వడగట్టేసి నీళ్ళు లేకుండా తీసుకొని మనం వడకేసినట్టుగా గ్రైండర్లో వేసుకోవాలండి. ఎక్కువ నీళ్ళు పోయకూడదు. మనం వడలకి, మినపప్పు వడలకి ఎలా వేసుకుంటామో, మినపప్పు వడలకి కొంచెం బరకగా వేసుకుంటాము, దీనికి కొంచెం మెత్తగానే వేసుకోవాలండి. మరీ మెత్తగా కాదు, మినపప్పు వడల కంటే కూడా కొంచెం మెత్తగా వేసుకోవాలి. ఎక్కువ నీళ్ళు పోయకూడదండి. నీళ్ళు పోసినారంటే వడియాలు సరిగా రావు, జారుగా అయిపోతాయి. ఇట్లాగా కొంచెం గట్టిగా చేతికి ముద్ద వచ్చేటట్టుగా ఉండాలండి. నీళ్ళు ఎక్కువ మాత్రం పోయకూడదు, అదొకటి చూసుకోండి. గ్రైండర్ తిరిగేటప్పుడు మనం దానికి కావాల్సిన సాల్ట్ వేసేసుకోవాలండి. నేను ఒక గ్లాసు మినపప్పుకి ఒక టీ స్పూను ఉప్పు వేసినాను, రాళ్ళు ఉప్పు వేసినానండి. మొత్తం మెదిగినాక తీసి మనం ఒక గిన్నెలో తోడుకోవాలా. ఇప్పుడు కూడా నీళ్ళు పోయకూడదండి. అట్లాగా తిరిగేటప్పుడే మనం పిండి తీసుకున్నామంటే ఈజీగా చేతిలోకి వచ్చేస్తుంది. గ్రైండర్ ఆఫ్ చేసేసి తీసుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. తిరిగేటప్పుడు మనం చెయ్యి అడ్డం పెట్టుకొని తీసుకున్నామంటే మొత్తం చేతిలోకి ముద్దగా వచ్చేస్తుందండి. ఇప్పుడు చూసారా, నీళ్ళు పడకూడదు, ఎక్కువ ఉండకూడదు. నీళ్ళు కరెక్ట్గా ఉందంటే అట్లా గడ్డలు గడ్డలుగా పడుతుందన్నమాట. ముద్దలు ముద్దలుగా పడాలి. మనం వేసి వదిలినప్పుడు జారుగా పడకూడదు. నీళ్ళు ఎక్కువైపోయిందంటే జారుగా పడిపోతుంది. ఆ తర్వాత మొత్తం గ్రైండర్లో నుంచి మనం తోడుకున్నాక జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లము ఈ మూడు మిక్సీ వేసుకోవాలండి. ఈ మిక్సీ వేసిన దాన్ని మనము మినపప్పు దాంట్లో కలుపుకోవాలి. ఆల్రెడీ గ్రైండర్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి మిక్స్ చేసుకోవాలండి. ముందే కూడా మనము ఇది పేస్ట్ చేసుకొని గ్రైండర్ తిరిగేటప్పుడే దాంట్లో వేసుకున్నా కూడా బాగా కలిసిపోతుంది. కానీ నేను అప్పటికే మిక్సీ వేసుకోలేదండి, మళ్ళీ మిక్సీ వేసినాను. ఇప్పుడు గ్రైండర్లో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది పిండిలో మిక్స్ చేసుకోవాలండి. గ్రైండర్లతో బాగా మిక్స్ అయిపోతుంది. ఇది చేత్తో కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. బాగా తిప్పి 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 కలపాలండి, మొత్తం కలిసేటట్టుగా. చూసారా, ఇట్లా ముద్ద తీసుకొని చిన్న చిన్నగా మనము అట్లా పెట్టుకోవాలి. చూపిస్తానండి, పెట్టేటప్పుడు మీకు ఇంకా బాగా చూపిస్తాను. మిద్ది పైన కవర్ వేసుకొని నాలుగు పక్కల గాలికి ఎగిరిపోకుండా రాళ్ళు పెట్టుకున్నానండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా చెయ్యి తడుపుకుంటూ, ఎక్కువ కూడా తడుపుకోవాల్సిన అవసరం లేదు, మునివేళ్ళు తడుపుకొని తీసుకుంటే చాలు, చేతికి అతుక్కోకుండా ఉంటుంది. అలాగా లైట్గా తడుపుకోవాలి. తడిపేటప్పుడు నీళ్ళు కూడా చేతికి ఎక్కువ లేకుండా చూసుకోండి. పిండి ముద్ద ఎక్కువ తీసుకోకూడదు, కొద్ది కొద్దిగా తీసుకోవాలి. ఒక 5-6 వడియాలు వచ్చేంత ముద్ద తీసుకుంటే సరిపోతుంది. ఇట్లా బొటన వేలుతో మనం కొద్ది కొద్దిగా పిండిని ముందుకు లాక్కోవాలండి. అప్పుడు బాగా దాంట్లోకి పడుతుంది కవర్లోకి. అట్లే వదిలినారంటే మొత్తం పెద్దదిగా పడిపోతుంది. మనకు చిన్న చిన్నవి కావాలి కాబట్టి మునివేలతో పెట్టుకుంటే సరిపోతుందండి. ఒకసారి చూడండి నేను పెట్టే విధానాన్ని.
ఇట్లా బొటన్ వేలుతో ముందుకు లాక్కోవాలి. అలా వన్ బై వన్ పెట్టుకుంటూ మనం కవర్ అంతా పెట్టేసుకోవాలండి. మనకి చేతికి అతుక్కోకుండా ఉండాలంటే పిండి తీసుకునేటప్పుడు కొద్దిగా చెయ్యి తడుపుకొని చాలు. ఆ నీళ్ళు ఇదిలిచ్చేయాలండి. మళ్ళీ అట్లే నేరుగా గిన్నెలో పెట్టకూడదు. అట్లా ప్రతిసారి చేస్తున్నాం అనుకోండి నీళ్ళు ఎక్కువైపోతుంది పిండిలోకి. కాబట్టి నీ చెయ్యి బాగా ఇదిలిచ్చుకొని పిండిలో చేయి పెట్టాలండి. అప్పుడు మనం కరెక్ట్గా వస్తుంది. ఇట్లా ముద్దలు ఒక్కొక్కటి చిన్న చిన్నగా దగ్గర దగ్గరగా పెట్టుకోవచ్చండి. ఒక రైస్ బ్యాగ్ మొత్తానికి వచ్చిందండి. ఒక పెద్ద గ్లాసు వాటర్ తాగుతాం కదా, ఆ గ్లాస్తో పిండి తీసుకున్నాను. ఈ రైస్ బ్యాగ్ మొత్తానికి వచ్చిందండి. ఇట్లాగా వడియాలు పెట్టుకుంటూ రావాల. నేను వడియాలు పెడుతుంటే మా అబ్బాయి కూడా వచ్చి నాకు హెల్ప్ చేసినాడండి. ఇద్దరం కలిసి ఒక తొందరగా అయిపోయిందండి. ఒక హాఫ్ అన్ అవర్లో పెట్టేసినాం ఇద్దరం కలిసి. అదే ఒకరైతే కొంచెం లేట్ అవుతుంది. ఇద్దరం పెట్టినాం కాబట్టి తొందరగా అయిపోయిందండి. మీరు కూడా ఎంతమంది ఈ వడియాలు ట్రై చేసినారో నాకు ఒకసారి కామెంట్లో పెట్టండి. ఇవి తెలియని వాళ్ళకి చూపిస్తున్నానండి. ఫ్రెషర్స్ ఉంటారు కదా, న్యూలీ మ్యారీడ్ అలాంటి వాళ్ళు నేర్చుకోవటానికి బాగా యూజ్ అవుతుందండి. తెలిసిన వాళ్ళకైతే కాదు, వాళ్ళకి నాకంటే బాగా తెలుసు. పెడుతున్నారు చూడండి, నేను మా అబ్బాయి ఇద్దరం పెడతా ఉన్నాము. బాగా ఎండ ఉందండి, 7కి పెడుతున్నాము, అప్పుడే ఫుల్ ఎండ వచ్చేసింది. ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేసుకుంటూ వెళ్ళిపోయినాము ఇద్దరం. ఫస్ట్లో మా అబ్బాయి కూడా కొంచెము తడబడ్డాడు. ఒక 6-7 పెట్టేసరికి ఆ అబ్బాయికి కూడా అలవాటు అయిపోయింది. ఇట్లాగా మొత్తం అండి. నేనేం చేస్తానంటే లాస్ట్లో ఇలాగా దిష్టి తీసి ఒకటి పక్కన పడేస్తానండి. ఇలాగా మీరు కూడా ఎంతమంది దిష్టి తీసి వేస్తారు కామెంట్ పెట్టండి. ఇది సాయంత్రానికంతా బాగా ఎండిపోతుందండి. ఫుల్ ఎండ వచ్చిందంటే ఒక్కరోజు చాలు, సాయంత్రానికి మొత్తం వాటంతటికి అవే లేసి కూడా పోతాయి. చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఆల్రెడీ చాలా వరకు ఈజీగా వచ్చేసినాయండి. కొన్ని కొన్ని అతుక్కో ఉన్నాయి, వాటిల్ని తీస్తున్నాము. ఇదిలిచ్చినామంటేనే కొన్ని పడిపోతాయండి కవర్లో నుంచి. అలా రాని వాటిని మనం కొంచెం చేత్తో తీసేసినామంటే అవి కూడా ఈజీగా వచ్చేస్తాయి. ఏం పెద్ద కష్టమేం కాదు, బాగా వస్తాయండి. ఊరికి అలా లాగంగానే వచ్చేస్తాయి. చూసారండి ఎంత ఈజీగా వస్తుంది. ఓకే అండి, thank you. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.